ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. Welcome to our channel Clean Kara devotional world. Clean Kara devotional world ఛానల్ని మొదటిసారి ఎవరైనా చూస్తూ ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూస్తేనే మీకు వీడియో యొక్క పూర్తి సారాంశం మీకు అర్థమవుతుంది. ఈ రోజు మన వీడియో ఏమిటి అంటే, వారాహి నవరాత్రులు 9 రోజులు అమ్మవారిని పూర్తిగా పూజ చేసుకోలేకపోయాము అనే బాధపడే వారికి చివరి 5 రోజులు పూజ ఏ విధంగా చేసుకోవాలి, అమ్మవారి అనుగ్రహం ఏ విధంగా పొందాలి అనే వీడియో మనం చేయడం జరిగింది. అయితే ఇప్పుడు 5 రోజులు కూడా మేము చేసుకోలేకపోయాము అని అనుకుంటే చివరి 3 రోజులు అమ్మవారిని ఆరాధించి అమ్మవారి కృపకు పాత్రులు కావచ్చు. అయితే ఆ 3 రోజులు ఏ రోజులు ఎప్పుడు చెయ్యాలి, ఎలా చెయ్యాలి అనే విషయాలు ఇప్పుడు మనం తెలుసుకుందాము. 3 రోజులు అంటే సప్తమి తిథి, అష్టమి తిథి, నవమి తిథి వస్తుంది. దశమి రోజున మనం ఉద్యాపన పలకాలి. అయితే 12వ తారీఖు జూలై 2024 శుక్రవారంతో సప్తమి ఉంది. శుక్రవారంతో సప్తమి తిథితో మొదలవుతుంది మనకి. ఆ రోజు మొదలుపెట్టి శనివారం, ఆదివారం ఇలా ఈ 3 రోజులు మనం అమ్మవారిని ఆరాధించవచ్చు. 12 జూలై 2024 శుక్రవారం సప్తమి తిథి, 13 జూలై 2024 శనివారం అష్టమి తిథి, 14 జూలై 2024 ఆదివారం నవమి తిథి ఉంటుంది. ఈ 3 రోజులు వారాహి అమ్మవారిని చిత్రపటం పెట్టుకుని భక్తి శ్రద్ధలతో నియమ నిష్టలతో ఆరాధించడం వలన ముఖ్యంగా 6 సమస్యల నుండి మనం బయటపడవచ్చు. ఒకటి, భూ సంబంధిత వివాదాలు, అలాగే కోర్టు సమస్యలు, అదేవిధంగా సంతానం లేక బాధపడుతున్న వారికి సత్సంతానం కలుగుతుంది. ఇప్పుడు క్షుద్ర పూజలు, మనకి చెడు ప్రభావం ఇటువంటివి ఏవైనా మనకి నెగిటివ్ ఎనర్జీ ఏమైనా మనతో ఉన్నట్లయితే ఆ సమస్యల నుంచి కూడా మనకి ఉపశమనం కలుగుతుంది. అలాగే రైతులు పంట నష్టం రాకుండా పంటలు నిండుగా పండుతాయి. అనారోగ్యంతో బాధపడేవారు ఆరోగ్యవంతులవుతారు. అదేవిధంగా శత్రునాశనం జరుగుతుంది. ఇన్ని సమస్యల నుంచి మనం బయటపడవచ్చు. వారాహి అమ్మవారు కాశీలో గ్రామ దేవతగా కూడా ఉన్నారు. ప్రతిరోజు రాత్రి సమయం వారాహి అమ్మవారు గ్రామ సంచారం చేస్తూ ఉంటారు. అయితే చివరి 3 రోజులు కూడా పూజ చెయ్యాలి అంటే ఎలా చేసుకోవాలి అనే సందేహం కొంతమందిలో కలుగుతుంది. 12వ తారీఖు జూలై 2024 శుక్రవారం సప్తమి రోజున తెల్లవారుజామున సూర్యోదయమునకు ముందే చీకటి ఉండగానే అమ్మవారిని స్థాపించుకోవాలి. ఫోటో పెట్టుకొని గంధం కుంకుమ బొట్లు పెట్టుకొని పూలతో అలంకరణ చేసుకొని కలసం ఆనవాయితీ ఉంటే పెట్టుకోవాలి, లేదంటే కలసం అవసరం లేదు. అఖండ దీపం కూడా మీరు ఈ 3 రోజులు జాగ్రత్తగా చూసుకుంటాము అనుకుంటే పెట్టుకోండి.
లేదు అనుకుంటే మాకు కుదరదు అనుకుంటే వద్దు. 3 రోజులు ఉదయం సాయంత్రం చీకటి పడిన తరువాత పూజ చేసుకోవాలి. దీపం, ధూపం, పుష్పం, నైవేద్యం, నమస్కారం, నీరాజనం తప్పకుండా ప్రతిరోజు కూడా ఉదయం సాయంత్రం సమర్పించాలి. 3 రోజులు కూడా కుంకుమ పూజ చేసుకోవడం చాలా మంచిది. అష్టమి రోజు కానీ, నవమి రోజు కానీ, లేదా శుక్రవారం మొదలు పెడతారు కదా ఆ రోజు కానీ అమ్మవారి ముందు కంద దీపారాధన వెలిగించాలి. కంద దీపం ఎలా వెలిగించాలి అనే విషయం కూడా మనం క్లుప్తంగా వీడియో చేయడం జరిగింది. అదేవిధంగా నైవేద్యం విషయానికి వస్తే బెల్లం పానకం, దానిమ్మ గింజలు, భూమిలో పండే క్యారెట్, బీట్రూట్ దుంపలు అటువంటివి మనం నివేదన చెయ్యాలి. ఎందుకు అంటే varahi అమ్మవారు భూతల్లి కూడా కదా. అందుకు నియమాలు విషయానికి వస్తే మన ఛానల్లో వీడియోలు చాలానే పెట్టాము. ఒక్కసారి ప్రతి వీడియోను కూడా చూస్తే మీకు ఈ 3 రోజులు ఎలా పూజ చేసుకోవాలి అనే విషయం అర్థమవుతుంది. బ్రహ్మచర్యం నియమాలకు వచ్చేసరికి బ్రహ్మచర్యం కూడా మనం పాటించాలి. ఉపవాసం అయితే అవసరం లేదు. ఉల్లి వెల్లుల్లి తినకుండా సాత్విక ఆహారం తీసుకుంటూ మనం పూజ చేసుకోవాలి. మాంసాహారం, మద్య మాంసాల జోలికైతే అస్సలు వెళ్ళకూడదు. నేల మీద నిద్రించడం చాలా మంచిది. varahi dwadasa నామాలు, అష్టోత్తరం, విశేష నామావళి, మూల మంత్రం ఇలా పారాయణ చేసుకోవడం ఇంకా ఇంకా మంచిది. మనం ఖచ్చితంగా ఇవన్నీ చదువుకోవాలి. చదువుకుంటూ మనం అమ్మవారికి కుంకుమ పూజ చేయాలి. ఒకవేళ ఇవన్నీ మనం చదువుకోలేము అనుకుంటే మన ఛానల్లో ఓన్లీ varahi అమ్మవారి యొక్క స్తోత్రాలన్నీ కలిపి ఒక్క దగ్గర పొందుపరిచి ఒక వీడియో చేయడం జరిగింది. ఆ వీడియో మీరు చూస్తూ కూడా అమ్మవారికి అక్షింతలు పట్టుకొని ఆ వీడియో చూస్తూ వింటూ కుంకుమ పూజ అక్షింతలతో మనం పూజ చేసుకునవచ్చు. ఒకవేళ ఈ నామాలు ఏవి చదవడం రాదు అనుకుంటే ఓం శ్రీ varahi దేవి నమః అనే మంత్రాన్ని మనం 108 సార్లు జపం చేసుకునవచ్చు. 15వ తారీఖు జూలై 2024 సోమవారం ఉద్వాసన పలకాలి. అమ్మవారికి తాంబూలం, చీర, జాకెట్టు, పసుపు, కుంకుమ ఇచ్చి ఇంకా అమ్మ వెళ్ళి రా అమ్మ అని చెప్పాలి. మనం వెళ్ళిపోమని కాదు, వెళ్ళి రా అమ్మ అని చెప్పాలి. ఇలా సులువుగా సాత్వికంగా 3 రోజులు పూజ ఆచరించి అమ్మవారి ఆ కృపకు పాత్రులు కావచ్చు. మన ఛానల్లో చాలా వీడియోస్ మనం పెట్టాము, చాలా మంది చూశారు, మంచి సపోర్ట్ చేశారు. దానికి చాలా చాలా thanks అండి. ఇప్పటి వరకు కూడా ఈ వీడియోలో మనం ప్రతి వీడియోలో కూడా నియమాలు, ప్రతి వీడియోలో కూడా పూజా విధానం క్లుప్తంగా చెప్పుకుంటూ పోతూ ఉంటే ఇంకా వీడియో లెంత్ పెరుగుతుంది కాబట్టి ముందు వీడియోస్ ఒక్కసారి మీరు చూస్తే మీకు అర్థమైపోతుంది. అయితే మన ఛానల్ సబ్స్క్రైబర్స్కు అలాగే వీడియో చూస్తున్న వారందరికీ కూడా ఆషాఢ గుప్త నవరాత్రుల శుభాకాంక్షలు తెలియజేస్తూ మరో మంచి వీడియోతో మేము ముందుకు వస్తాము. అందరికీ నమస్కారం.